adani విషయంలో కాంగ్రెస్ ఢిల్లీలో ఒకలా, గల్లీలో మరోలా మాట్లాడుతుందని BRS Working President KTR అన్నారు. ఈ మేరకు ktr telangana భవన్లో మీడియాతో మాట్లాడారు. adani అవినీతిపరుడైతే రేవంత్ రెడ్డి నీతిపరుడు ఎలా అవుతాడో రాహుల్ గాంధీ చెప్పాలి. రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి ఉంటే telangana సర్కార్ అదానీతో చేసుకున్న ఒప్పందాలు రద్దు చేయాలి. కెన్యా లాంటి చిన్న దేశాలు రద్దు చేసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు రద్దు చేసుకోడు? మహారాష్ట్ర వెళ్లి అదానీని గజదొంగ అన్న రేవంత్ telangana లో మాత్రం గజమాల వేస్తున్నాడు. అదానీతో telangana సర్కార్ ఒప్పందాలపై telangana బీజేపీ వైఖరి చెప్పాలి. adani వ్యవహారంతో కాంగ్రెస్, బీజేపీ ఒక్కటేనని మరోసారి రుజువైంది. మోదీ, అమిత్ షా, రాహుల్, రేవంత్, కిషన్ రెడ్డి సమాధానం చెప్పాలి. అదానీతో దేశకి నష్టమైతే telangana కి నష్టం కాదా? రాహుల్ గాంధీ చెప్పాలి. స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్లు తీసుకోవడం తప్ప కాదా? కోహినూర్ హోటల్లో మంత్రి పొంగులేటి adani రహస్య సమావేశమైన మాట వాస్తవం. రాహుల్ గాంధీకి తెలిసే రేవంత్ రెడ్డి విలారం తీసుకున్నారా? బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ అయితే కాంగ్రెస్ డబుల్ స్టాండర్డ్ పార్టీనా? కేసీఆర్ హయాంలో ఎంత ప్రయత్నం చేసినా telangana లో అదానీకి అవకాశం లేదు. అదానీతో రేవంత్ చేసుకున్న 12,400 కోట్ల రూపాయల ఒప్పందాలను వెంటనే రద్దు చేయాలి. బడేబాయ్ మోదీ ఆదేశాలను చోటాబాయ్ రేవంత్ అమలు చేశాడు. telangana లో adani వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పాటుకు రేవంత్ సహకారం. adani వ్యవహారంతో భారతదేశ ప్రతిష్ట మసకబారిందని ktr ఫైర్ అయ్యారు.